అన్న కొద్దిగా వెనక్కి రండి అన్న. అన్న
మాట్లాడండి.
ఆగండి.
గౌరవ పాత్రికేయులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరియు సోషల్ మీడియా సోదరులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి జరగబోయేటటువంటి గౌరవ శాసనసభ, శాసనమండలి సమావేశాల్లో ముఖ్యంగా మూడు అంశాలపై మరి కూటమి ప్రభుత్వం యొక్క వైఖరిని అసెంబ్లీ సమావేశాలు, శాసనమండలి సమావేశాల వేదికగా మరి స్పష్టం చేయాలని చెప్పి కోరుతూ, కాపు రిజర్వేషన్ పోరాట సమితి, అదేవిధంగా సోషల్ జస్టిస్ ఫోరం, ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదికల పక్షాన సంయుక్తంగా ఈరోజు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరి మీ ద్వారా విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మరి ప్రధానంగా కాపులు, అదేవిధంగా బీసీలు, అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి పేదల కోసం ఈ మూడు వర్గాల యొక్క సమస్యల మీద చర్చించి ఈ కూటమి ప్రభుత్వం యొక్క వైఖరిని స్పష్టం చేయాలని చెప్పి కోరుతూ ఈ మరి ఈ వేదికల ద్వారా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీ యొక్క వైఖరిని మరి కాపు రిజర్వేషన్ల విషయంలో కానీ, అదేవిధంగా బీసీలకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పెంచే విషయంలో కానీ, కాపులకు ప్రత్యేకంగా పన్నెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే విషయంలో కానీ, అలాగే కేంద్ర ప్రభుత్వం యొక్క గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ గైడ్ లైన్స్ మేరకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ఆంధ్రప్రదేశ్లో దాని అర్థమే మార్చేశారు. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్గా ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని ఎకనామికల్లీ వెల్దీ సెక్షన్ రిజర్వేషన్గా ఈడబ్ల్యూఎస్గా మార్చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నారమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నారమ్స్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తిగా మరి వైసీపీ ప్రభుత్వ కాలంలో తొంగలో తొక్కేసి మరి ఈడబ్ల్యూఎస్ జీవోని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదే జీవోని వాళ్ళ కూటమి ప్రభుత్వం కూడా ఇంప్లిమెంట్ చేయడం అనేది ఎంత మాత్రం సమంజసం కాదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి మేము ప్రత్యేకించి ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదిక పక్షాన అనేక ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది ఆ యొక్క జీవోని సవరించమని. ఇంతవరకు ఆ జీవో సవరించలేదు. ఈడబ్ల్యూఎస్ స్ఫూర్తి, రాజ్యాంగ స్ఫూర్తి దెబ్బతింటా ఉంది. అదేవిధంగా కాపులకి ఈరోజు మనం ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్, ప్రత్యేక రిజర్వేషన్ అడుగుతున్నాం. అటు ఓసీలకు కానీ ఇటు బీసీలకు కానీ ఇబ్బంది లేకుండా పన్నెండు శాతం రిజర్వేషన్ కాపులకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బీసీలకి స్థానిక సంస్థల్లోనూ నామినేటెడ్ పోస్టుల్లోనే కాదు, విద్యా ఉద్యోగాల్లో కూడా ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని, బీసీ రిజర్వేషన్ అనేది యూనిఫామ్గా ఒకే విధానంగా ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి మేము ఈ వేదికల పక్షాన్ని కోరుతా ఉన్నాం. కాపు రిజర్వేషన్ పోరాట సమితి, సోషల్ జస్టిస్ ఫోరం, ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదిక పక్షాన ఈ మూడు డిమాండ్ల మీద ప్రభుత్వం యొక్క వైఖరిని రాబోయేటట్టు జరగబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో, అదేవిధంగా శాసనమండలి సమావేశాల్లో ప్రభుత్వం స్పష్టంగా వైఖరిని చెప్పాలని చెప్పి ఈ వేదికల పక్షాన్ని డిమాండ్ చేస్తూ, గౌరవ పాత్రికేయులు మీ ద్వారాను, అలాగే ఇక్కడ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంటే వారి ద్వారాను కూడా ప్రభుత్వానికి మా యొక్క వాణిని వినిపించి మాకు మీరు సహకరించాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమితి కాపు రాజ్య రాజ్యాధికార పోరాట సమితి స్టేట్ చైర్మన్ని మీ ద్వారా, పాత్రికేయుల ద్వారా ఇలా ఇవాళ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మరి ఇంటెలిజెన్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. ఏదైతే కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు సంబంధించి రిజర్వేషన్ల మీద రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో, శాసనమండలి సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ తాలూకా వైఖరిని స్పష్టం చేయాలి. Number one. Number two, మేము కొత్తగా ఏమీ అడగడం లేదు. గతంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో కానీ మొన్న ఎన్నికల్లో కానీ మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని అడుగుతున్నాం. అలాగే మా జనసేన అధ్యక్షులు ఆయన్ని చూసే ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఓట్లేయడం జరిగింది. మరి జనసేన పార్టీ మేనిఫెస్టోలో కూడా ఈ అంశాన్ని పెట్టారు. కాకినాడ మహాసభలో డిప్యూటీ సీఎం గారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి కాపులకి బీసీ రిజర్వేషన్ విషయంలో ఖచ్చితంగా నేను బాధ్యత తీసుకుంటానని చెప్పడం జరిగింది. మరి ఆ విషయాన్ని ఆయన స్పష్టంగా రేపు జరగబోయే ఎలక్షన్ అసెంబ్లీ సమావేశాల్లో స్పష్టతనివ్వాలని తెలు అడుగుతున్నాం. మరి అదేవిధంగా ఇవాళ మేము కొత్తగా రిజర్వేషన్లు అడగడం లేదు. మేము గతంలో పంతొమ్మిది వందల పదిహేను నుంచి అరవై ఆరు వరకు బీసీలో ఉన్నాం. అంటే బ్రిటిష్ వారి కాలం నుంచి ఉన్నాం. మరి ఏ ఈ ఈ భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ కులానికి జరగనటువంటి అన్యాయం మా కులానికి జరుగుతుంది. ప్రపంచ చరిత్రలో కానీ భారతదేశ చరిత్రలో కానీ ఒక కులం బీసీలో ఉన్న తర్వాత మళ్ళీ ఓసీలో పెట్టినటువంటి దాఖలాలు మనకు లేవు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి అరవై ఆరు వరకు ముగ్గురు ముఖ్యమంత్రులు మారారు. ముగ్గురు ముఖ్యమంత్రుల్లో ఇద్దరు రెడ్డి ముఖ్యమంత్రులు. యాభై ఆరులో నీలం సంజీవ్ రెడ్డి గారు బీసీలో ఉన్న కులాన్ని ఓసీలో పెట్టిన తర్వాత అరవై ఆరులో దామోదర సంజీవి గారు వచ్చి మళ్ళీ బీసీలో పెట్టారు. మళ్ళీ అరవై ఆరులో కాసు బ్రహ్మానంద రెడ్డి గారు వచ్చి మళ్ళీ మమ్మల్ని ఓసీలో పెట్టారు. ఎందుకు ఇలా చేస్తున్నారు?
ప్రత్యేకించి బ్రిటిష్ వారు గుర్తించినటువంటి ఈ కులం అన్ని రంగాల్లో రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా అన్ని రంగాల్లో వెనకబాటుతనం ఉంటున్నటువంటి ఈ కులాన్ని మీరు ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు? ఇది కేవలం రాజకీయ క్రీడ అని చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ అధికారంలో రావాలన్నా రాష్ట్రంలో అత్యధిక శాతంలో ఉన్నటువంటి కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల ఓట్లతోనే మీరు అధికారంలోకి వస్తున్న విషయాన్ని మర్చిపోతున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఏ రాజకీయ పార్టీ రాజకీయ రాబోయే రోజుల్లో కానీ ఇవాళ వరకు వచ్చిన రాజకీయ పార్టీలు కానీ మీరు అధికారంలోకి వచ్చారంటే రాష్ట్రంలో అన్ని కులాల కన్నా అత్యధిక శాతంలో ఉన్నటువంటి మా కులం ఓట్లతోనే మీరు అధికారంలోకి వస్తున్నారనే విషయాన్ని గుర్తుంచుకోమని చెప్తున్నాం. మేము మేము మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టే విషయం కాదు. ఇది మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మేము మీకు మా పవన్ కళ్యాణ్ గారిని చూసి మీరు ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వానికి ఓట్లేస్తే, మేము గట్టిగా మాట్లాడితే మమ్మల్ని వైసీపీ పార్టీ కింద మేమేదో వైసీపీకి సపోర్ట్ చేసినట్టుగా మాట్లాడుతున్నారు మీరు. అది తప్పని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఎవరైతే బాధ్యతాయుతంగా మాకున్న హక్కుల కోసం మేము మాట్లాడితే మీరు నిందని ఆ ప్రతిపక్ష పార్టీల వైపు వేయడం అనేది పద్ధతి కాదని చెప్పి చెప్తున్నాను. ఇవాళ బీసీలకు ఇస్తున్నటువంటి ముప్పై నాలుగు శాతం కానీ, అలాగే అగ్రవర్ణాల్లో ఉన్న అగ్రవర్ణాల్లో ఉన్న అందరికీ ఈడబ్ల్యూఎస్ పది శాతం కానీ ఇస్తూ ఈ రాష్ట్రంలో యాభై శాతం రిజర్వేషన్లు పూర్తయ్యాయి. కాబట్టి రిజర్వేషన్ కోటాని కేరళ, కర్ణాటక, తమిళనాడులో ఎలాగైతే అరవై రెండు, అరవై ఐదు, అరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఉన్నాయో ఆ విధంగా రిజర్వేషన్ కోటాను పెంచి కాపులకి పన్నెండు శాతం ప్రత్యేక రిజర్వేషన్లు ఇమ్మంటున్నాం జనాభా దామాషా ప్రతిదిన. మీరు ఒకసారి ఆంధ్రప్రదేశ్లో కానీ కాపు సామాజిక వర్గానికి మీరు ఇస్తున్నటువంటి లెక్కలు తప్పు. మేము కోటి పాతిక లక్షలకు పైగా ఉంటే మీరు యాభై రెండు లక్షలు అని చెప్పి మీరు కులగణనలో చెప్పారు. అది తప్పని చెప్తున్నాను. దీనికి గ్రామ స్థాయి నుంచి మన సంఘాలన్నీ కూడా బాధ్యత పడి ఒరిజినల్ స్టాటిస్టిక్స్ని మనం ప్రభుత్వానికి చేరవేయాల్సిందిగా మిమ్మల్ని అడుగుతున్నాను. మరి అదేవిధంగా ఇవాళ థర్టీ జీవో ముద్రగడ పద్మనాభం గారు ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పుడు మనకి ముప్పై జీవో వచ్చింది. ఆ ముప్పై జీవోలో ఉన్నటువంటి పోరాకుల్ని, నగరాల్ని, కురేషుల్ని, అయ్యరకుల్ని అందరినీ చేర్చేసి బీసీలో చేర్చి కాపు, తెలగ, బలిజ వంటి కులాలను మాత్రమే బీసీలో చేర్చలేదు. అడగకుండా రాజశేఖర రెడ్డి గారు ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తే సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తే మళ్ళీ నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఈ రాష్ట్రంలో యాభై శాతం రిజర్వేషన్లు మీరు పూర్తి చేశారు. ముస్లిం సోదరులు మా సోదరులు, వాళ్ళకి రిజర్వేషన్లు ఇస్తే మేము ఎటువంటి అబ్జెక్షన్ మాకు లేదు. కానీ మతపరమైన రిజర్వేషన్లు ఇవ్వకూడదని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంటే ఒక స్టే వొకేషన్ పెట్టుకుని ఈ రోజుకి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఎలా కొనసాగిస్తున్నారు? మరి మేము పంతొమ్మిది వందల పదిహేను నుంచి అరవై ఆరు వరకు బీసీలో ఉన్నామే, మా రిజర్వేషన్ మీరు ఎందుకు తీసివేశారు? మాతో పాటు ఉన్నటువంటి మాతో పాటు ఉన్నటువంటి మూడు వందల కుటుంబాలు మున్నూరు కాపులుగా తెలంగాణ చలామణి అయితే కలిసి ఉన్న రాష్ట్రంలో వాళ్ళకి బీసీ రిజర్వేషన్ అమలు చేసి ఆంధ్ర ప్రాంతంలో మాకు రిజర్వేషన్ ఇవ్వకుండా చేశారు. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, ముఖ్యమంత్రి గారు మీ మీద గౌరవం ఉంది, మీరు గతంలో ప్రామిస్ చేసి ఉన్నారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మా ఆరాధ్య దైవం, ఆయన చూసి మేము ఓట్లేసాం కూటమి ప్రభుత్వానికి. కాబట్టి మీ ఇద్దరూ బాధ్యత వహించి రేపు రాబోయే శాసనసభ శాసన మండలి ఎన్నికల్లో సమావేశాల్లో సారీ సమావేశాల్లో మీ వైఖరిని స్పష్టత చేయాలి. అలాగే కాపుల పట్ల మీరు ఇంతవరకు చేసినటువంటి ఏమేమి రిజర్వేషన్లు ఇచ్చారు, ఏ ఏ పథకాలు ఇచ్చారు, ఏం చేశారు అన్నది ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. మీరు ఇవాళ చూసుకోండి, కాపులు కాపులకి జనాభా తామాషా ప్రాతిపదికన ఎంతమంది సర్పంచులు ఇచ్చారు, ఎంతమందికి జడ్పీటీసీలు ఇచ్చారు, ఎంతమందికి ఎంపీటీసీలు ఇచ్చారు, ఎంతమందికి ఎంపీపీలు ఇచ్చారు, ఎంతమందికి ఎమ్మెల్యేలు ఇచ్చారు. అలాగే మీరు మిగతా ప్రభుత్వపరమైన పథకాలు కూడా మీరు ఏమి ఇచ్చారన్నది ఒక శ్వేతపత్రం విడుదల చేయమని అడుగుతున్నాం. అందుకే ప్రతిసారి బీసీలు చూపిస్తున్నారు, మాకు మాకు వ్యతిరేకంగా బీసీలు చూపిస్తున్నారు, బీసీలని రెచ్చగొడుతున్నారు మాకు వ్యతిరేకంగా. మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ బీసీల రిజర్వేషన్లు కూడా కాపుల వల్లే వచ్చాయి. ఎవరైతే ఇవాళ భారతదేశంలో రిజర్వేషన్లు స్టార్ట్ చేసిన పెరియార్ కానీ, సాహు మహారాజు గారు కానీ, తర్వాత మరి వీళ్ళందరూ కూడా మాజీ కేంద్ర మంత్రి శివశంకర్ గారి వల్లే మీకు బీసీ రిజర్వేషన్ వచ్చే విషయాన్ని బీసీలంతా గుర్తించుకోవాలని, మేము బీసీలకు వ్యతిరేకం కాదని, మీకు మాకు ఒక పొలిటికల్ గేమ్ని మధ్యలో రాజకీయ పార్టీలు పెడుతున్నాయని, మీకోసం మేము పోరాటం చేస్తున్నామని, మీకు న్యాయబద్ధంగా ఇవ్వాల్సిన ముప్పై నాలుగు శాతం కోటాను కూడా మీకు ఇమ్మని చెప్తున్నాం.
నమస్తే అండి, నా పేరు జె నాగేంద్ర కుమార్, మాది కాకినాడ నుంచి వచ్చాం. సోదరులు ఇప్పుడు చెప్పారు,
చేతులు తీసేయండి.
సోదరులు చెప్పారు ఈ కాపు రిజర్వేషన్ పోరాట సమితి తరఫున నేను మీకు ముఖ్యమైన మూడు పాయింట్లు చెప్తాం. మేము మేము పెట్టడానికి గల కారణం, ఈ రాష్ట్రంలో మా రిజర్వేషన్ తీసేసిన విషయాన్ని చెప్పారు కాబట్టి ఈవేళ ఈవేళ ఈ కాపు రిజర్వేషన్కి అత్యంత అత్య అవసరమైన పరిస్థితి. ఒక సాఫ్ట్వేర్ ఈ మధ్య రెండు మూడు రోజుల క్రితం హెచ్సిఎల్ తమిళనాడులో ముప్పై రెండు వేల ఉద్యోగాలు తీస్తారు. అలాగే గత వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటిలో ఈ సచివాలయం పోస్టులు వాళ్ళు వే వేయకుండా రెండు వేల ఇరవై రెండులో వేసి అందులో కూడా మా రిజర్వేషన్ తీసేశారు. ఇప్పుడు రేపు నాలుగు వేల ఆరు వందల పోస్టులు గ్రామాల్లో వేస్తున్న చిన్న పోస్టులు. అంటే ఈ జాతిని ఎంతసేపు కూడా మా హక్కులు, మా జన మా డిమాండ్ ప్రకారంగా మా డిమాండ్ ప్రకారంగా మా జనాభా ప్రకారంగా మా జనాభా శాతం వచ్చి ఎనభై వేల పోస్టులు మొన్న గతంలో వైసీపీ ప్రభుత్వంలో పోయినాయి. ఈ ప్రభుత్వంలో ఏ విధమైన మాకు జరగట్లేదు. మా హక్కుల మీద మేము చాలా విచారంతో రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో రేపు శాసనసభలో తీర్మానం చేయకపోతే మా సోదరులు చెప్పినట్టుగా భవిష్యత్ కార్యాచరణ చాలా ఉధృతంగా ఉంటుంది. ఎంతకాలం మేము రెడ్డి గారి ప్రభుత్వంకో చౌదరి గారి ప్రభుత్వం ఓట్లేయడమే సరిపోతుంది తప్ప మా హక్కుల్ని కనీసం పట్టించుకునే నాదుడు లేడు. ఈ రాష్ట్రంలో మా సమస్యల మీద ఇద్దరికే బాగా అనుభవం ఉంది. ఒకరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన కాలం చేశారు. రెండో వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మేము ఎప్పుడు ఉద్యమం చేస్తే మా మీద అప్పుడు ఏదో ఒక జీవో వేయించేవారు. ఇప్పుడు ఆ వేసేవారు కూడా ఆర్ కృష్ణయ్య గారు బీజేపీలో రాజ్యసభ మెంబర్గా ఉన్నారు. ఆయన ఏ విధమైన అడ్డు లేదు. తక్షణం మా మీద చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.